Hi friends, welcome back to my channel. ఈరోజు మనము సీమ వంకాయతో పెసరపప్పు కలిపి కూర వండుకుందాము. ఆ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా సీమ వంకాయని పైన ఇలా తొక్కు తీసేలా, మనం బీరకాయ పీచు ఎలా తీస్తామో అలాగా నీట్గా అంతా తొక్కు తీయండి. ఇది రౌండ్గా ఉండదు, మధ్య మధ్యలో కరువు ఉంటుంది కాబట్టి తొక్కు తీయడం కష్టము. నేను చూపిస్తాను, అది కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈ కాయని ఎలా చేసుకోవాలని ఫస్ట్ నుంచి స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, చూసేసుకోండి. అలాగంతా తొక్కు తీసి కట్ చేసుకోండి. లోపల జీడ ఉంటుంది, ఇలా మా మామిడికాయలకు జీడ వస్తుంది కదా, అలా జీడ ఉంటుంది. ఆ జీడని తీసేయాలి మొత్తానికి. తీసేసి మనము కరువు దగ్గర అంతా ఇది చే పీల్ చేసి తీసేకి రాదు కదా మనకు తొక్కు తీసేకి, ఇలా నైఫ్తో కట్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ మీకు తొక్కు కనిపిస్తుందో తీసేయండి. పైన చెక్క తీసేసి నీట్గా కట్ చేసేకే టైం పడుతుందండి ఇది తొక్కు తీయడానికి, కట్ చేసుకోవడానికి. వండడం అంతా త్వరగా అయిపోతుంది మనకి. నీట్గా ఇలా మధ్య మధ్యలో చూడండి జీడ చూపిస్తున్నాను కదా, సేమ్ మన మామిడికాయ మధ్యలో జీడ, ఈ జీడ కంపల్సరీ తీసి దాని చుట్టూ ఒక లేయర్ ఉంటుంది, అదంతా తీసేయండి. అలా తీసుకొని వండుకుంటేనే ఈ కూర బాగుంటుంది. ఎక్కడ జీడని కానీ పైన స్కిన్ కూడా ఉన్నించుకోవద్దండి. ఇలా తీసేయండి నేను చూపించిన విధంగా. అందుకే నేను కొంచెం నిదానంగా మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. కట్ కొత్తగా చేసుకునే వాళ్ళకి కూడా ఎలా చేసుకోవాలి కూరని, కాయని ఎలా కట్ చేసుకోవాలని తెలుసుకుంటారని నేను చూపిస్తున్నాను. ఇలా నీట్గా మనము ఎక్కడ తొక్కు కనిపించినా కూడా మనం ఎంత పీలర్తో పీల్ చేసినా మనం అక్కడ మధ్యలో తొక్కు అలాగే మిగిలిపోయి ఉంటుంది. ఇది ఇలా ఉంటుంది, షేప్ రౌండ్గా ఉంటే తీయచ్చు. ఇది ఈ షేప్లో ఉంది కాబట్టి చూడండి నేను చూపిస్తున్నాను కదా, జీడ తీసేసేది అన్నిటికీ స్టెప్ బై స్టెప్ కొంచెం తీసేస్తున్నాండి. ఇలాగ జీడ తీసేసి నీట్గా పైన తొక్కు కనపడిందంతా క్లీన్గా తీసి అంతా మళ్ళీ కడుక్కుందాం. ఇంకొకసారి కడుక్కొని కట్ చేసుకునే చూపిస్తాను నేను. ఇలా నీట్గా నాకు తెలిసిండలేదు ముందు ఎలా చేస్తారని, అందుకే తెలియని వాళ్ళు ఉండే తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను ఇలా చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఫార్వర్డ్ చేసుకునేయండి. చూడండి అక్కడక్కడ తొక్కు ఉంటుంది కదా, నీట్గా ఇలా తీసుకొని ఎక్కడ తొక్కు నిచ్చుకోవద్దండి. ఆ బీ బీరకాయ పీచులాగా తీసి పడేయండి, అది ఇంక వేస్ట్, మనకి అవసరం లేదు. ఇలా చూడండి కరువులో అంతా ఉంటుంది. అంతా అయిపోయింది కదా, బాగా శుభ్రంగా కడుక్కునేద్దాము అంతా కట్ చేసుకునే ముందర. ఇది చాలా వాటర్ కన్ కంటెంట్ ఉంటుందండి ఈ వెజిటేబుల్లో. సీమ వంకాయ అంటాం మేము. దీన్ని తినడం వల్ల మన బాడీకి కూడా చాలా సలవ, బాగుంటుంది హెల్త్ కూడా. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇది ఇప్పుడు అంతా శుభ్రంగా కడిగి నీట్గా పీసెస్ లాగా కట్ చేసుకునేద్దాం చిన్నగా. నేను చూపిస్తాను ఏ సైజు కట్ చేసుకోవాలని, అలాగే కట్ చేసుకోండి. ఈ మాత్రం కట్ చేసుకుంటే మనము కూర వండుకున్నప్పుడు బాగుంటుంది. అన్నీ ఇలా కట్ చేసి నీట్గా కడిగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది తొక్కు తీయడానికి కట్ చేయడానికే టైం పడుతుంది, కూర వండడం ఈజీ. నేను ముందుగానే పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను. రెండు గుప్పెళ్ళు పెసరపప్పు నాలుగు స్పూన్లని నానబెట్టుకున్నాను. మీరు కూరని బట్టి పప్పు ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇక్కడ ఒక కడాయిలో నేను ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నానండి. అయినంత నేను ఫ్రైలకంతా మస్టర్డ్ ఆయిల్ వాడుతూ వాడుతుంటాను. మీరు కూడా వాడకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మస్టర్డ్ ఆయిల్ హెల్త్కి కూడా మంచిదండి. ఇది వాడడం ఎలాగంటే కొంచెం నూనె మన రీఫైండ్ ఆయిల్ కా లాగా కాకుండా కొంచెం నూనె ఎక్కువ వేడెక్కనివ్వాలి. వేడెక్కి పొగ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు నేను జీలకర్ర వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆవాలు, ఈ కూరకి కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి. పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో వేగనిద్దాము. మీరు మస్టర్డ్ ఆయిల్ వాడకపోతే వాడండి, ఫ్రైలకంతా హెల్త్కి కూడా మంచిది. మస్టర్డ్ రీఫైండ్ ఆయిల్ కన్నా ఇదే మంచిదండి. కొంచెం నూనె ఎక్కువ వేడెక్కి పొగ వస్తుంది చూడు, ఆ తర్వాత మీరు వంట చేయడం వల్ల స్మెల్ కూడా ఏమీ రాదు. ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అంతా ఇలా వేయించుకుందాం. బాగా నూనెలోనే మగ్గనిస్తాము. కూర సింపుల్ అండి, హెల్తీ కూడా, చాలా హెల్తీ ఇది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి నేను చూపించిన విధంగా. నేను ఇక్కడ పెసరపప్పు వాడుతున్నాను కదా, మీరు ఆ పెసరపప్పు ప్లేస్లో మసూర్ దాల్ ఎర్రపప్పు వస్తుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అది కూడా సేమ్ ఇలాగే వస్తుంది చేస్తే. కొద్దిసేపు నానబెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి చూడండి. నేను ఒకే ఒక టమాటా వేస్తున్నాను ఆ కూరకి. ఒక టమాటా బాగా నూనెలోనే వేయించుకోండి. మనం అన్ని ఆయిల్లో ఇలా వేయించడం వల్ల బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు ఉప్పు వేయడం వల్ల టమోటా కూడా బాగా త్వరగా మగ్గిపోతుంది. మనం కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి, కొంచెం తక్కువే వేసుకోండి. లాస్ట్లో తిని చూసి కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు ఏ ఒక అరగంట నానితే చాలు, పెసరపప్పు నానిపోతాయి. మనం పెసరపప్పుని పచ్చివే నానబెట్టాం, వేయించలేదు. అందుకే ఇప్పుడు నానిన తర్వాత ఇలా ఆయిల్లో కొద్దిగా వేయించుకుంటే పచ్చివాసనపై బాగుంటుంది. ఇలా బాగా ఆయిల్లోనే వేయించుకోండి ఒక రెండు నిమిషాలు. టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ ప పప్పు కూడా బాగా నానింది కాబట్టి వేగనిచ్చి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సీమంకాయ పప్పులు అన్నీ వేసేసుకోండి. వేసి అది కూడా ఆయిల్లో బాగా కలుపుకొని ఆయిల్లో కొంచెం మగ్గనిస్తాము.
అన్నీ ఇలా నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోండి. నిదానం కొంచెము ఆయిల్లో మగ్గనీళ్ళే, త్వరగా నీళ్ళు వేసేది అలా చేయడం వల్ల టేస్ట్ బాగుండదు. ఇలా ఈ వంకాయకి సీమ వంకాయలో ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉంటుంది, వాటర్ ఎక్కువ జ్యూసీగా ఉంటుంది, ఎందుకు ఫ్రెష్ కదా, ఎంత బాగుంది చూడడానికి. దీన్ని కొంచెంసేపు అలా మూత పెడితే దాంట్లో ఉండే ఆయిల్ని వాటర్ అంతా వదిలి బాగా మగ్గిపోతుందండి. ఇలా మూత పెట్టేయండి. ఆ వేడికే ఒక రెండు నిమిషాలు మగ్గిపోయింది చూడండి, బాగా వాటర్ కూడా అంత ఇంకి ఇంకిపోతుంది ఇలాగా. ఇప్పుడు మనం మిగతా మసాలాలు వేసుకొని నీళ్ళు ఎన్ని కావాలో చూసి వేసుకుందాము. బాగా నూనెలోనే మగ్గనీయండి అన్నీ. పెసరపప్పు కూడా మగ్గిపోతుంది, ఏం పర్వాలేదు, బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు కారం వేసుకోండి రుచికి తగినంత. ఇది కొంచెం సప్పుకుంటుంది వంకాయ, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. నేను ఎక్కడ ఉప్పు కారాలు కొలతలు చెప్పను, ఎందుకంటే మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం కూడా బాగా అన్నిటికీ పట్టేలాగా అంతా కలిపి మూత పెడితే అది కూడా పచ్చివాసన పోతుంది. మనం ఇంతవరకు నీళ్ళు ఎక్కడ వేయలేదు, దాంట్లో ఉండే నీళ్ళే వదులుతూ ఉంటుంది. ఉప్పు కారం కూడా బాగా పట్టింది కదా. ఇప్పుడు కారం కూడా ఇవి ఒక గ్లాస్ చూపిస్తున్నాను కూడా, అంత గ్లాస్ ఒక కాఫీ టీ టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోండి. వాటరు మీకు తగినన్ని. నేను ఇది ఫ్రై చేస్తున్నాను, చపాతీ రోటీ అలాగే రైస్కి కూడా బాగుంటుందండి ఈ కూర. ఇంత వాటర్ వేసి మనము మూత పెట్టేసుకుంటే పప్పు అంతా ఉడికి కాయలన్నీ ఉడికి బాగుంటుంది, మగ్గిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి, బాగా మగ్గిపోతుంది చూడండి. ఉడికి ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, ఆ ఎసురంతా ఇమిరేదాకా పెట్టుకుందాము. పప్పు కూడా సగం ఉడికేసింది, అన్ని టమాటాలు మగ్గిపోయినాయి. ఇలా నీట్గా చేసుకోండి. మీరు సీమంకాయ ఎప్పుడు చేయలేదంటే ఇలా ట్రై చేయండి. నేను సీమంకాయతో చాలా వెరైటీస్ చేస్తాను, ఇది ఒక వెరైటీ. ఇంకా పచ్చిమిర్చి వేసి కూడా చేస్తాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వేరే వెరైటీ కూడా చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కూర నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి ఇప్పుడు ఉడికిందో లేదో మనం చూసేసుకొని ఉడికిపోతుందండి. బాగా ఫ్రెష్ కూర కదా, కాయ కదా, బాగా మగ్గిపోతుంది. ఆ వాటర్ కొంచెం ఇంకేదాకా మీడియము టు సిమ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేయండి కొంచెంసేపు, ఒక ఐదు నిమిషాలు. అంత పప్పు ఉడికి అంత బాగుంటుంది. నేను టేస్ట్ చేస్తే కొద్దిగా ఉప్పు తక్కువైంది, అందుకే ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కూడా లాస్ట్ మూమెంట్లో టేస్ట్ చేయండి, ఉప్పు తక్కువైంటే వేసుకోవచ్చు లాస్ట్లో, ఫస్ట్ ఎక్కువ వేద్దండి. ఇప్పుడు పైన కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. మీరు చికెన్ మసాలా అన్న వేసుకోవచ్చు, గరం మసాలా వస్తుంది కదా అది కూడా వేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్. గరం మసాలా కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో.
మటన్ మసాలా ఉన్నా కూడా మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. లాస్ట్ దించే ముందుగా వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేయండి, బాగుంటుంది, అంతా పట్టుతుంది. ఇంతే అండి, సింపుల్గా కూర చేసుకోవచ్చు. చాలా టేస్టీ, హెల్తీ కూడా అండి. సీమ వంకాయని ఇలా ట్రై చేయండి. నేను తొక్కు తీయడం నుంచి చూపిస్తున్నాను కదా ఎలా చేయాలని, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది కదా, అన్నీ ఉడికిపోతాయి. ఫ్లేమ్ని తగ్గిస్తూ ఉండండి. నీరు కూడా అంతా ఇంకిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర చపాతీకి, రైస్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.